రమ్ము రమ్ము బాలుడా, ఈ మధ్యలో వేగము, రమ్ము రమ్ము బాలుడా,
ఓరి రమ్ము రమ్ము బాలుడా, ఇమ్మైలా వేగము, రమ్ము రమ్ము బాలుడా,
రమ్ము రమ్ము బాలుడా, మధ్యలో వేగము, రమ్ము రమ్ము బాలుడా,
అరే ఆగురా,
రమ్ము రమ్ము బాలుడా, ఇమ్మైలా వేగము, రమ్ము రమ్ము బాలుడా.
రమ్ము అంట ఉన్నాడా, రొమ్ము దూకుతున్నాడా, రమ్ము అంట ఉన్నాడా.
ఎలా రమ్ము అంటే ఉన్నాడా, రమ్ము ఉన్నాడా, రమ్ము అంటే
జరుగురా,
ఏ తలుసుకోవు నీవురా, నీ తల్లిదండ్రులా తలుసుకోవు నీవురా.
ఉన్నాడా. నీ తల్లిదండ్రులా.
అరే జరుగురా, జరుగురా.
రారా, జరగరా జరగరా.
ఏడేళ్ళ పొద్దు అవుతుందిరా ఇళ్ళ దొంగ.
ఏడేళ్ల పొద్దు గిల్లే ఉన్నదిరా, మంచి మంచి ఇల్లు ఉన్నాయి పో.
అరే
ఇవి అందరు కథకాడు పోరా, మంచి మంచి ఇల్లు ఉన్నాయి.
ఎవరు అరే పిసోడా, అందరూ ఈ కథకాడు ఇంట్లో పోయి దొర్రు అంటాను. ఎవరు ఇంటానండి ఏదన్నా ఏందనుకో. అరే ఆడు కనగారితోడు ఎటువారా, ఆ కనగారితోడు ఎటువారా అందుకోపో. వాడు రెండు ఆటోలు వేసుకొని వచ్చిండు అలా, వాని ఆటోలు ఆగబట్టు కంబాని గుంజు కట్టాయి. వాడు అమ్మగారి ఇల్లు అని ఫుల్ బ్యాండ్ పట్టుకొచ్చి ఇళ్ళ తోలిండా అని టంబానికి వెనుక రెక్కలు కట్టి నిన్ను గుద్దుతా అంటే కొడుక అనకల కొడితే ఉనుకలు విత్తాలే. ఈ మల్లపూర్ అంతా గబ్బు పట్టాలి కొడుక.
అరే ఇళ్ళ నిన్ను దొంగతనం చేయనియా.
అరే చేతన నేను ఏ నీ లెక్కెంత, నీ బిస్సాద్ ఎంత, నీ ఐతారం ఎంత, నీ సోమవారం ఎంత, నీ మంగళవారం ఎంత, నీ బుధారం ఎంత, నీ బేత్తారం ఎంత, నీ శుక్రవారం ఎంత, నీ శనివారం ఎంతరా?
ఏయ్
ఏమనుకుంటీరా? జరుగురా
రమ్మంటా ఉన్నాడే, రమ్మంటా ఉన్నాడే,
ఉన్నాడే ఓ రామా,
అనకల పడతా ఉన్నాడే. బ్రాహ్మణోన్ని దొరకబట్టి గిరగిర దింపి ధరణికి ఎత్తి కొట్టరా.
దింపేనే ఓ రామా.
ధరణికేసి కొట్టేరా ఓ రామా. తండ్రి అందరి పోట్లు కూడా పట్టరా.
ఓరి రమ ఓ రమ ఓ రమ శనిరాజు చూడరా ఓ దేవా. పిడిపిడి పిడిపిడి దెబ్బలు కొడతా అంటే చిన్నప్పుడు వచ్చిన తొండాకు బసరు పడుతుంది. హరర రాజు నన్ను బతికే నీయడాని శనిరాజు ఏనాడు కాళ్ళ మాయమై మయ పట్నములా, మయ పట్నములా ఉన్నాయో మనిషి
ఓ నీ తాడి చంప నీ తలపని వాళ్ళ ఎటుపోయినవయ్యా?
ఉన్నావే. దాయే దాయే దాయే
ఏందో అంటానా? ఏంది దెబ్బలేంది, కథ ఏంది, కానుకనేంది, ఏమైంది?
దాయే నాది పట్టే ముల్లె ముల్లె పట్టే దించే
నీ దెబ్బలు పడతారే ఏముల్లే ఏ పట్టు.
నీది సచిన రోజు కుక్కలు నక్కలు పడతాయి.
ముల్లె పట్టే మనిషి ముల్లె దించే ముల్లె ఏమనత్తలే కాదా?
ఇగో తెచ్చినవా?
ఏమున్నదయ్యా?
ఏం లేదు ఆరా.
ఏమున్నది ఇలా?
ఏమున్నదిరా?
మరి లేకుంటే వారు కొడతా మొగలు.
లంజముండా నిన్న మొన్న పట్టుకత్తే మంచిగా మెత్త తిన్నది, పత్తి పత్త దొక్కినట్టు దొక్కింది. భార్య కూడా తాగా.
అయ్యో సోకు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోల ముద్దుగానే ఉన్నది కానీ మొగళ్ళను వారు కొట్టద్దాను, మొగళ్ళను వారు కొట్టద్దు అంటాను కదా. మా చేసుకున్న భార్య ఇరువురి మహిళా సంఘమా, మా చేసుకున్న భార్యలు అయితే రావే పోవే ఒసేయి ఉండే అటుండే ఇటుండే ఆ కూరండే ఈ కూరండే అని అనరాని మాట్లాడచ్చు, కొట్టరాని దెబ్బలు కొట్టచ్చు. ఏది మీ చేసుకున్న మొగళ్ళు?
ఓ దెబ్బలు ఎక్కడిదే ఇప్పుడు? దెబ్బలు లేదేం లేదు. రేవంత్ రెడ్డి వచ్చిండు, ఆడలను ఆగంగా ఇడిచిపెట్టిండు తండ్రి అయ్యగాడు. ఏమనంటే మొగోడు ఏందంటే కథ ఆధార్ కార్డు పట్టుకుంటారు, ఇంట్లో చేస్తారు, వెళ్ళిపోతారు. మా మొగోళ్ళ పప్పులు ఏడుస్తానే.
అయితే చేసుకున్న భర్తల వారు కొట్టద్దాను. చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ ఆయుసు. శివకంలోడా, దొబ్బ శివలోడా, గోని కడపోడా, గోని దప్పలోడా, తొంట రెక్కలోడా, గుడ్డెలు పాదపోడా, ఓ వెస్ట్ ఇండీస్ జింబాబ్వే మొక్కపోడా అంటే అంటే నీకు తెలియదా?
వెస్ట్ ఇండీస్ అట.
నాకేమెరికేనే.
అయ్యా నీ పిల్ల బాగా చదివింది మొత్తం ఇంగ్లీష్ పర్రు.
అయ్యా అది వేరే దేశం. ఇంటర్ మంటారు మంటారు
అగో
ఆ దీపం పెట్టి
చదివి పడేసి.
పెడితే
ఇవన్నీ చూడే, ఇవన్నీ చూడే, ఇవన్నీ చూడే,
అయ్యో అన్ని వాతలే కాదండి.
అన్ని ఆదులే.
ఏ ఓ మనిషిని
ఓ లంజముండ అక్కడ ఆడు కొట్టిందంటే ఇక్కడ నువ్వు కొడతావే.
చెప్పు, ఎవరాలు కొట్టింది? ఎవరు కొట్టిల్లు?
వాడి శివనందుల కోట వేట వాడు ఇద్దరు రాజాట గుడిసె కాడికి పోతే ఒకటే కొట్టుడు, ఒకటే గుద్దుడు, ఒకటే గుద్దుడు. వాడు మొస పోసుకుంటా మొస పోసుకుంటా ఒక్క కొట్టుడా.
విదర్భరాజు
విదర్భ రాజానికి ఇంత పొత్తున్నది.
నీకు లేదురా,
నీకుండే కాదయ్యా, నువ్వు
వాడు
మంచిగా ఇంత సంపాదించుకున్నావురా.
బాగానే ఫైటింగ్ చేస్తున్నా అంటే కాదు.
వాడు ఒక కొట్టుడానే.
నిన్న
ఇగో చూడు, ఇవన్నీ ఆదలే చూడు.
అయ్యో నీ ముండ కొడక, నీ తాడు దెంప, నీ తలపండ వాళ్ళ గట్ల కాదండి. నువ్వు ఆ ఇంట్లో దొంగతనం చేస్తే దొరకబట్టి కొట్టిండా? మరి నువ్వేటి వినవరా చెప్పండి. నువ్వేం చేసినావు? ఇక్కడ పిల్లల దగ్గర అయితే బాగా పళ్ళు వరకు ఫైటింగ్ చేస్తావు, ఆయన కొట్ట సాతాన అవుతులేదా నిన్ను?
ఓ లంచే, ఆ రాజు గుడిసె కావాలి కాసిండే ఇన్ని రోజులు.
అదే నీ మంకానైంది
అదే నువ్వు ఆడదానమై నీ మొగోడిని అయితే నాకు సామిరంగా
చూడు చూడు
ఏం చేస్తావే?
దంచి పడేస్తున్నావు
వేసి పడేసి.
నా మొత్తం విలువ లేకుండా చేస్తాను కానీ
నువ్వు.
ఏ నీ కథ నువ్వు కరెంట్ తీగలు పట్టుకొని ఉరుకుతుంది.
అయ్యా నీకు ఇక్కడ లేదు రేషం, ఇంటికాడ లేదు.
ఏం చేయాలి దేవుడు గట్రా?
ఏ ఇంటికాడ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములవ్వ. ఏ బాయి కన్నా అక్కడ లొల్లి అయింది. వీడు అందరికన్నా చిన్నోడు. ఏ వాళ్ళు పెద్దోళ్ళు వీనికాడ మంచిగా ఉంటారు దిట్టంగా. ఏ వాళ్ళతో లొల్లి పెట్టుకున్నారు. లొల్లి పెట్టుకుని ఇంటికి వచ్చిండు సాదగాక. ఇక రెండు తలుపులు వేసిండు. కిటికీ దగ్గర వచ్చిండు. వచ్చి అరే రార్రా రార్రా ఏమనుకుంటున్నావు రా రార్రా రా అంటే బాగా బాగా చేస్తాడని వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. రెండు తలుపులు ఒక తనంతే ఎడిచి పడిపోయింది. ఈ వచ్చే వరకు నా దగ్గరికి వచ్చిండు. ఇలా మా చిన్నమ్మ దగ్గరికి వచ్చిండు. ఏ మా చిన్నమ్మ మరదలాయ వాళ్ళేం బావాలే ముట్టుకుంటారా? వీడు రేషానికి మీసాలు వీక్కుంటే మీసాలని పలసపడ్డాయి. ఇక చూడు రావా
ఏం చేయాలమ్మా?
నాకు కొంచెం పని తక్కువ.
గట్ల కాదండి. అప్పుడు ఏనాడు మాత్రం శనివారిని భార్య ఏనాడు కళ్ళ చూసిందో అయ్య నువ్వు బాధపడవు భయపడ కన్నదారి చేతులాంజనం వేసుకున్నది. చేలు మందులు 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 వద్దను మాయల మత్తుల మందులు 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 వద్దను మాయల మత్తుల మందులు వద్దను. ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగి ఏరు, పడవటాన పక్షి ఏరు, ఒకటాన సంధి ఏరు. అయ్యో ఒకటాన సంధి ఏడు కాడికి జిల్లేరు ఏరు, కళ్ళ పిల్ల కారు కూడా ముసల్లాని ముట్టి బొక్క కొడలాని కొంకి బొక్క అని వేని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలెల్లగా అట్ల వచ్చే వారికి మరి కళ్ళ మందు వద్దు, ఇట్ల వచ్చే వారికి తాను బంధు తగర బంధు విద్యాన బంధు
మందు చేస్తావా?
ఎర్రని కల్లా ఎత్తని కోపం, తెల్లని కల్లా తెచ్చని కోపం, బియ్యమంటి పల్లానైనా పిండి వాడ పరకన పట్టే అర్రర్రర్రర్ర ఏనాడు మాత్రం విదర్భరాజు నా భర్తను అన్యాలంగా కొట్టిండు. అయ్యని ఏనాడు మాత్రం ఎర్రని కళ్ళకు ఎత్తింది కోపం, తెల్లని కళ్ళకు తెచ్చింది కోపం. 5 పాశికలంటే ఏనాడు మాత్రం చేత పట్టింది.
మాయగవలు
మాయ పాశికలు ఏనాడు చేత పట్టినాదో పోతవో నీయకు పొలమారు దాటనీయకు కాకమ్మడి కర్ర పిట్టోల పడ్డట్టు ఏనాడు విదర్భరాజెమ్మడి వాడు అని. అయ్యో గవ్వలు కూడా రోసేతవాటేనా, అయ్యో గవ్వలు కూడా రోసేతవాటేనా.
చేతికి చేతబట్టేనా?
ధన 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 ఏనాడు భర్త పేరు ఏనాడు ఏడవచ్చిందో.
అయ్యా
అయ్యా కొట్టేటోని కొట్టక మానకు, తిట్టేటోని తిట్టక మానకు, ఏనాడు మాత్రం నిన్ను మాయ గవ్వలిస్తానయ్యా. అగో విడిది విడిది ఏనాడు మాత్రం 80 సంవత్సరాల జంగమయ్య ఏష వేసుకొని ఏనాడు మాత్రం రాజు విదర్భరాజు దగ్గర పోయి అయ్య ఎండి మీద మోదు మోదు లేదు, ఏనాడు బంగారం మీద మోదు లేదు, ధనం మీద మోదు లేదు, కానీ ఆట మీద మోదైందని అగో ఆట ఆడితే నేను ఏనాడు మాత్రం ఎక్కడున్నవా అని నన్ను యాది ఎత్త నేను గవల మీద కూర్చుంటే నువ్వు భయపడకన్నది ఆరా. భర్తను దాగనంపుతున్నదే అమ్మా, ఓ అమ్మా. ఓయ్య మళ్ళీ ఎడ్డోళ్ళు లెక్క మళ్ళీ తిరిగి నాకు దెబ్బల పడకు.
ఏ ఇంకా పడతానే. ఆ రోజు నాడు ఇంకా ఇంకా ఇంకా
వానికి సిగ్గు లేదా, మానం లేదా?
ఒక్కొక్క మొగోళ్ళు అంటే ఇటు ఇంకా ఇంట్లో పిల్లాన్ని కొట్టపోతివి, అవ బయటికి వెళ్ళి అడ అయిపోతుంది.
ఒక్కొక్క మొగోడు ఏలు చూపిస్తే
ఏది చూస్తే కొండలు బాపుతారు.
అరే
ఈడేం చేస్తాడు?
నేను కుండలే నాకేస్తావు.
ఏ కుండ కాదే, నిన్ను ఇప్పుడు కొడతా. నువ్వు కొడితే నువ్వు అవగారించి పోతే నాకు ఎవరని పెట్టాను ఇష్టం ఒక్కదాని నీకేం తెలుసే?
అంతే అంతే. ఏ నేను ఆడదాకా నీ ఎమ్మడత్తదా?
నువ్వు నా ఎంబడి అద్దు, మనం లొల్లి పెట్టుకున్నావు అనుకో ఊళ్ళో పెద్ద మనుషులు బతుకుతారు, మనమే చెడిపోతాం.
ఏ నేను రావాలే.
నీకేమెరక? అందుకే నిన్ను కొడతలేను, ఎంత కోపం వచ్చినా అంచుకుంటానా. నీకేమెరకనే పిసుదానా?
రావయ్యనాదా అక్కడి దాకా వస్తానని భర్తతోని పాటగా చిన్న దోరా బంగుల కాడ, చిన్న దోరా బంగుల కాడ సిటీలయ్యకురో, చిన్న దోరా బంగుల కాడ.
చిన్నదోరా బంగుల కాడ
అయ్యా చిన్న దోరా బంగుల కాడ, చిన్న దోరా బంగుల కాడ, అయ్యో సిటీలయ్యకురా, చిన్న దోరా బంగుల కాడ.
చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ,
అయ్యా సిటీలేసే సందుల మంది, సిటీలేసే సందుల మంది, సిటీలేసే సందుల మంది.
మందిలో నాగే భయం, మందిలో నాగే భయం,
అయ్యా పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోరా బంగుల కాడ.
పెద్దదోరా బంగుల కాడ, బంగులో పెద్దదోరా బంగుల కాడ.
అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు మనరాదు తరురా, రోజు గలసే మాయన్నలు. శనివారంతోని ఏనాడు జట్టదేవి ఒక యామడు రెండావిడ బార 12 యావడ శివానందల కోట ఏనాడు ఎరవస్త ఉన్నదమ్మా. ఆ పులవేరు ఒడ్డుకు ఏనాడు ఆగిందో అయ్యా పోయి.
నిద్ర మంద గమన అరే నందనరే వనములోన అరే యమునవాడ పూల వేలిరా నాంపెల్లిగా నందరియరా. వాడల పొంటి మేడల పొంటి తిరుమందలు కట్టిన తీయమాలు దాటుకుంటా, ఒళ్ళ మొల్లు కట్టిన ఒలుస మామిలు దాటుకుంటా, కుదిరిచ్చి కట్టిన కుర్మ వాడలు దాటుకుంటా, ప్రేమతోటి కట్టిన పిలక వాడలు దాటుకుంటా, భ్రమతోటి కట్టిన బ్రాహ్మణి వాడలు దాటుకుంటా.
ఉన్నాడా?
అప్పుడు మాత్రమైన చూడు కత్తిరిగాడి రావంగ కత్తిరిగాడు ఉన్న రాజు ఈ ధర్మరాజు. ఆగో వచ్చేటి ఆ పేద బ్రాహ్మణ ఏనాడు కళ్ళ చూతనమ్మా. ఆ రామ జయ రామ
రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ.
ఎర్రటి ఎండల్లో వెళ్ళి వస్తున్నాడని చెప్పి, అయ్యా ఎర్రటి ఎండల్లో వెళ్ళి వస్తున్నావు దూపలకిస్తా ఏనాడు ఆగో దూడల మధ్యగా కూర్చోమని చెప్పి ఏనాడు కుర్చీల మీద కూర్చుండబెట్టింది. అయ్యా ఎర్రటి ఎండల్లో వెళ్ళి వస్తున్నావు, దూపెంత అవుతుందో ఆకలెంత అవుతుందో, చల్ల మజ్జిగతోటి సంతోషపడవయ్యా. అయ్యా ఎండలో వెళ్ళి వచ్చిన కాబట్టి నీకు వరాలు కావన్నా వజ్రాలు కావన్నా కెంపులు రత్నాలు వజ్రమాణిక్యాలు కావన్నా అని.
అయ్యా తండ్రి, నాకు వరాలు వద్దు, ముఖ్యాలు వద్దు, నీ ఎండి వద్దు, నీ బంగారం వద్దు, నీ డబ్బు వద్దు, నాకు ఏదద్దు గాని అయ్యా నాకు ఒక్క కోరిక కలిగిందయ్యా.
ఏ ఒక్క కోరిక కాదు, 101 కోరిక కోరుకో, అర నిమిషంలో నేను కోరిక నెరవేరుస్తా.
ఒక్క కోరిక అంటే ఏదో కోరిక కాదయ్యా, నీతోటి నేను జూదం ఆట ఆడాలని నాకు కోరిక కలిగిందయ్యా.
ఏంటి జూదం ఆటనా?
ఆట ఆడాలని కోరిక కలిగింది
<laughs> నువ్వు విధి విధి పెద్ద మనిషి, 90 ఏళ్ళకి ఎత్తున్నావు, నీతోటి నాకు ఆట తగది. నువ్వు నాతోనే ఏం ఆడతావయ్యా? పున్నానికి బుద్ధిపోయేటట్టున్నావు, అమాస పోయేటట్టున్నావు. నువ్వు నాతోటి ఆట ఆడేందయ్యా?
అయ్యా.
నాతోటి ఎంతో మంది యోధాని యోధులు చక్రవర్తులు పండితులు పామర్లే ఆట ఆడి నువ్వు ఓడిన నువ్వు అల్ల లెక్క.
లేదు తండ్రి, నాకు నీతోటి ఆట ఆడాలని నాకు కోరిక కలిగింది అయ్యా. నాకు ఎండి కావన్నా బంగారం కావన్నా అని నువ్వు అడిగినావు. నీ ఎండి వద్దన్నా నీ బంగారం వద్దన్నా నీతోటి నాకు ఒక ఆట ఆడాలని కోరిక కలిగింది
ఆట ఆడనంటే నువ్వు అట్టిగా ఆడదామా, మనం డబ్బులు పెట్టి ఆడదాం?
అయ్యా. అట్టిగా ఆట ఆడితే ఏమున్నదయ్యా? నీళ్ళల్లో ఏలు పెట్టి నోట్లో పెట్టుకుంటే ఏమన్నా రుచి ఉంటుందా?
కానీ నీ దగ్గర ఏముందయ్యా జబ్బకు సంచి?
ఏ ఈ జబ్బ సంచనే నమ్మరాదు. కోట్లు కోట్లు వరాలు ముఖ్యాలు ఉన్నాయి ఇలా.
నిజమేరా, బంగుళాలు ఉన్న దగ్గర పైసలు ఉండదురా.
నీకేం గుర్తు బిడ్డ? ఉండయిరా.
గుడిసెల సంసారం తెలియదు, గూంజిప్పల కంచి తెలియదు అంటారు.
ఈ సంచి ఈ సంచి
అంటే నీకేమన్నా అర్థమైందా? గుడిసెల సంసారం అంటే ఆయన దగ్గర ఫుల్ డబ్బు ఉంటుంది కానీ అదే గుడిసె కాదురా.
గుడిసా తేలికది తరే. ఈ సంచి 18 సంవత్సరాల సంచిరా, చెక్కు చెదిరిందారా?
లక్ష సంపాదించింది.
ఇలా వరాలు ముఖ్యాలు ఉన్నాయి బిడ్డ. నా దగ్గర వరాలు ముఖ్యాలు ఉన్నాయి, నువ్వేం పెడతావు కొడుక?
అయితే నా దగ్గర వరాలు వజ్రాలు కెంపులు రత్నాలు వజ్ర మాణిక్యాలు రాజ్యము దేశము ఏనాడు 77 దేశాలు 66 గ్రామాలు 33 పరిగెల అశోక మండపాలు బందప్ప గూడూరు బందాదిపురం ఉన్నది నాకురా.
నీ ఏ పూర్వం ఉన్నా గాని ఆటాడదాం తండ్రి.
ఆట ఆడదామన్న పోలే అప్పుడు చూడు ఆ యొక్క ఈ ధర్మ మహారాజు మరి గవ్వలు తెచ్చినవా?
నేనే తెచ్చిన తండ్రి.
నువ్వే తెచ్చినవా?
తెచ్చిన.
ఆట ఆడదామని చెప్పి మరి నువ్వు ఆడతావు ముందుగా, నేను ఆడను.
నీ ఇష్టం తండ్రి, నన్ను ఆడు అంటే నేనే ఆడతా, లేకపోతే నువ్వే ఆడతాను.
అయినా నీకు ఇవన్నీ ఎందుకే, నీ దగ్గర ఉన్నాయి కదా, ఇంకా నీకు డబ్బులు కావన్నా త్రిపులు కావన్నా ఏది కావన్నా అంటే అది నీకు ఇస్తా, నా కింద ఆడి ఓడతావు నువ్వు
లేదయ్యా, అది ఆడినాక తెలుస్తుందయ్యా. ఆడినాక నువ్వు నేను ఆడినాక ఓడేదెవరు?
అని మాయగవ్వలు తీసిండు, రాజు చేతిలో పెట్టిండు. శనివారుడు అని తెలియదు, ఎవడో బ్రాహ్మణుడు అనుకోని గవ్వల చేత గిల్లా గిల్లా గవ్వలే గవ్వల చేత పట్టనా,
గిల్ల గిల్ల గవలే గవలే గెలిపావటనా,
గిల్లా గవ్వలే గవ్వలు గెలుపా పట్టనా, గగనమందు గవ్వలే గవ్వలే తాయునడా, అంతురాన గవ్వలో చేల్ ఆటలాడుతున్నాయా, ఆటలాడుతున్నాయా, అవి బంతి పువ్వు సందము, ఆ కోలు పడిగే సందమో,
గవల సండవే ఏ సండవా
గవ్వలాటలాడనా, గగనమందు కొట్టనా, ధరణి మీద పోసినా,
అడనా ఇదా ఓసినా
ధరణి మీద వయ్యంగా చూడు బాబా గారి ముండ కొడుకు శనివారం ఏమాడు భార్య నాలుగు ఎత్తున్నాడాట.
ఏసనా
అవి చిత్తులు వాడే గవ్వలు ఒక్కటి నొక్క పాయ,
అరేనా.
ఒక్క గవ్వ కూడా నొక్కలే.
అయ్యా ఈ ధర్మరాజా ఎవరాటనయ్యా?
ఈ ఆట ఏనాడు నేను ఓడినా నువ్వు గెలిచినవు. ఈ రాజ్యము దేశాన్ని పెట్టిన పందానికి ఏయ్
అయ్యా నీ రాజ్యం దేశం పెట్టినావు కదా, ఇప్పుడు నీ దగ్గర ఓడుకున్న వరాలు ముఖ్యాలు నా దగ్గర ఉన్న వరాలు ముఖ్యాలు చూద్దాం. నీ రాజ్యానికి డాబు పెట్టినా.
డాబు కొమ్మున పెట్టినవు.
పెట్టిన తండ్రి.
ఇక రాజ్యం పోయింది మొదటి ఏనాడు ఆట లోపల, రెండో ఆట లోపల ఎండి బంగారము అంత ఏనాడు సొమ్ములు సంబంధం పెట్టిండు. అయ్యా మళ్ళా నువ్వు ఆడతావంటే అయ్యా నువ్వే ఆడు, మాయగవ్వలని తెలియదు. గిల్ల గిల్ల మల్ల గవ్వలైనా గవ్వలైనా
గవలైనా గవలనా గెలిపవటనా
గిల్ల గిల్ల మల్ల గవ్వలైనా గవ్వలైనా
గెలిపవటే.
గగనమందు కొట్టే వరకు గానాడు దినమందు చూడు ధరణి మీద పోసిందాట. ఆ పోతువాడే నా గవ్వలైనా ఒక్కకాయ
విలువైన గవలైనా ఒకకాయనొకబాయి.
ఒత్తు వడే గవ్వలు ఏనాడు భార్య నాది చేసిండు శనివారుడు మాయ చొప్పున ఏయ్ ఒక్క గవ్వ కూడా నొక్కలే.
ఆ ఆ ఏ ఆ
అయ్యా.
అయ్యా ఈ డాబు లోపల ఎండి బంగారం పోయింది. మొదటి ఆట లోపల రాజ్యము దేశము, ఇప్పుడు బంగారం పోయింది. ఇప్పుడు ఈ యొక్క ఏనాడు రాజ్యం లోపల నా భార్య మీద ఉన్న కట్టు బట్ట, 7 వరాల సొమ్ములు, నా మీద దావ మొలతాళ్ళు, దండె గడియాలు, బుద్ధులు ఉంగురాలు, ముంజేతి కడియాలు, సవకట్ల పోగులు, సన్న పంగీలు. అయ్యా ఈ ఆట లోపల నేను ఓడిపోతే కట్టు బట్టతోటి ఏనాడు వెళ్ళిపోతా. ఎంతో మంది నాతోని ఆడిండ్రు ఓడిండ్రు, కానీ ఎన్నడూ ఇట్లా జరగదు. ఈ మూడో ఆటన్న ఏనాడు నేను ఆడతా, ఇక మనం మొదలు పెడతానని చెప్పి మళ్ళా రాజు ఏనాడు గవ్వలు చేతబట్టి గగనామంది వేసి ధరణి మీద పోసిండు. నావా మూడో ఆట లోపల రాజు ఓడిపోతాండే. అమ్మా అమ్మలారా, మూడు ఆటలు ఓడిపోయిన ఓలే ఒరే ఈ ధర్మరాజా అని మనసు లోపల బ్రాహ్మణోడు, అది శనివారుడైనా నన్ను పేద బ్రాహ్మణు ఇంటికి పోతే నన్ను మారు మారు దెబ్బలు కొట్టి నా భార్య కింద అనరాని మాటలు అనిపించినవు. నిన్ను 12 ఏళ్ళు లేని బాధలు పెడతా, లేని కష్టాలు పెడతా, తిన్నకాడ తిననీయా పన్నకాడ వండనీయా, లేని బాధలు పెడతారా. నిన్ను ఏనాడు చూసినవా భార్యకు భర్తను వాపుతా, భర్తకు భార్యను వాపుతా, తల్లికి పిల్లను వాపుతా. నడువురా, ఈ రాజ్యం నాది, దేశం నాది, నీ భార్య 7 వరాల సొమ్ములు అండిన కుండ కూడా నీకు బాకీ లేదు. నడు కట్టుబట్టతోటి ఈ ఊరిడిచి అన్న ఓలే చూడు.
అయ్యయ్యో
రాజు చేతికున్న దా మొలతాళ్ళు అన్ని బంగారం ఆడబెట్టి తలనాలకేసుకొని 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 రాజు వస్తాయున్నడా. రాజు ఈ ధర్మరాజు
రాజవాట ఉన్నాడా రాజోయి ధర్మరాజు
భార్య
ఏ బేటికైనా వాతడా
రాజురానే రాజున్నా
రాజవాట ఉన్నాడా భార్యుండే వేదికైనా.
నవ్వులాడ ఏ గురి నాయనా, మీ ఓటు అనేది మీ ఓటు అంటున్నాం. మరి తలనాలకేసుకుని ధనాధన్ ధనాధను భార్య దగ్గరికి వచ్చింది. అప్పుడు చూడు, అప్పటికే నాడు 22 రోజులు.
పిల్లలే అవలాలా ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రవర్తి. 22 రోజుల పిల్లలు తొట్టెలు ఉన్నారు. అప్పుడు ఆ కన్న తల్లి ధర్మపతి కమలమంత అన్నం పల్లెం వేసుకొని తింటాను. రాజింటికి వచ్చింది. బామా, అన్నం మనకు బాగి లేదు, ఆ అన్నం నువ్వు తినకు, ఆ చోట పెట్టు. నేను ఆట ఆడిన ఆట లోపల ఓడిన, రాజ్యం పోయింది, దేశం పోయింది, ఈ ఊరు బాగి మనకు తీరుతుంది. రావే మన పిల్లగల్ల ఎత్తుకొని ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఏ రాజ్యం అన్నా వెళ్ళిపోయి మనమేం బ్రతుకుదామే బావా. నువ్వు చినిగిపోయిన చీర కట్టుకో, దెబ్బమైన జాకెట్ వేసుకో, 7 వరాల సొమ్ములు తీవన్న వాళ్ళు తీసింది. అప్పుడు చూడు.
మరి అప్పుడు ధర్మపతి అనుకుంటుంది, అరే రే రాజా నంది ధర్మ మహారాజు సిలిగలంటి మొక్క చిన్న ఉచ్చుకున్నాడు, మరి ఏం రెండు మొఖం చిన్న ఉచ్చుకున్నాడు.
ధర్మ.
ఏనైనా కానీ భార్యతో ఏమంటున్నాడు, బావా ఎక్కడి నుంచో మాయ బ్రాహ్మణ వచ్చిండు, ఆడినా ఓడినా రాజ్యం దేశం మనకు బాకీ లేదు బావ అని చెప్పి గుడ్ల నీళ్ళు గుడ్లలో తిరుగుతుంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.